అందరికీ నమస్కారం అండి. Sarohinis cooking welcome to my channel. ఈరోజు నేనైతే కమ్మగా కరకరలాడే అలసంద వడలు నా స్టైల్లో నేను ఎలా తయారు చేశానో చూపించబోతున్నాను. దీనికోసం నేనైతే హాఫ్ కేజీ అలసందులు తీసుకున్నాను. మూడు సార్లు కడిగేసి ఒక నాలుగు గంటల పాటు నీళ్లు పోసేసి నానబెట్టేస్తున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఉప్పు వన్ స్పూన్, వెల్లుల్లి ఒక పది రెబ్బలు, ధనియాలు వన్ స్పూన్, ఒకటిన్నర ఇంచు అల్లం, ఒక ఏడు పచ్చిమిర్చి తీసుకున్నాను. మీకు కారం కావాలనుకుంటే ఇంకా వేసుకోవచ్చు. జీలకర్ర వన్ స్పూన్, సోంపు వన్ స్పూన్. సోంపు అరుగుదలకు వాసనకి బాగుంటుంది. ఐదు లవంగాలు, ఇడ్లీ సోడా కాల్ టీ స్పూన్. ఇప్పుడు ఇవన్నీ బరగ్గా మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఈ మాత్రం ఉంటే చాలు, మరీ మెత్తగా వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోనే ముందుగా నానబెట్టుకున్న అలసంద పప్పు కూడా వేసి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. అన్ని పప్పులకి యూస్ చేసినట్టు ఈ పప్పులకైతే వాటర్ యాడ్ చేయకూడదు. ఇప్పుడు ఒక బౌల్లోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయలను అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. ముందుగా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకున్న అలసంద పప్పు కూడా ఇందులో వేసేసి కలిపేస్తున్నాను. మీకు కావాలనుకుంటే పచ్చిమిర్చి మిక్సీ పట్టుకోకుండా ఇలా సన్న సన్న ముక్కలుగా కూడా కట్ చేసి ఇందులో వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం అలసంద పప్పు అంతా ఇలాగా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకొని ఇందులో వేసుకోవాలి. ఇండియాలో అయితే ఈ పప్పుకి పొట్టంతా పోయేంత వరకు చాలాసేపు క్లీన్ చేస్తూ ఉంటారు. ఆ పొట్టంతా పోయిన తర్వాతే వడలు తయారు చేసుకుంటారు. ఇప్పుడైతే అంత టైం ఎవరికి లేదు కదండి. పొట్టులో ఫైబర్ ఉంటుందంటుంటారు, అందుకే నేనైతే పొట్టు తీయకుండా అలానే వేసేసాను. చూసారా, నేనైతే ఎక్కడా వాటర్ యాడ్ చేయలేదు. ఉల్లిపాయలో ఉన్న వాటరే సరిపోతుంది. స్టవ్ మీద ఆయిల్ కూడా బాగా కాగిపోయేసింది. ఇప్పుడు ఒక పాలిథిన్ పేపర్ పైన ఇలాగా వడలు తట్టేసుకోవాలి. మీకు పలచగా కావాలనుకుంటే పలచగా, లేదా మందంగా కావాలనుకుంటే వడలు మీ ఇష్టం, ఎలాగైనా వేసుకోవచ్చు. ఇవన్నీ ఒక పక్క కాలిన తర్వాత రెండో వైపుకి మార్చేసుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వాలి ఇవి. ఈ వడల్లోకి కారం బాగుంటుంది, పల్లీల పచ్చడైనా బాగుంటుంది. కడప డిస్టిక్ మొత్తం అలసంద వడలు, నాటుకోడి పులుసు ఫేమస్ అండి. ఇక మొత్తం వడలు ఇలాగే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఈ అలసంద వడలైతే గుమగుమలాడుతూ కరకరలాడుతూ టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇవి ఒక్కొక్కరు ఒక్కొక్కలా తయారు చేస్తూ ఉంటారు. నేనైతే ఇవి వెజ్ లేక ఒకలా తయారు చేస్తాను, నాన్ వెజ్ లేకైతే ఇలాగ తయారు చేసుకుంటాను.
ఇక మీరు ఎప్పుడైనా ఒకసారి అలసంద వడలు తయారు చేసుకోవాలనుకుంటే ఇలా ఒకసారి తయారు చేసి చూడండి. తర్వాత మీరే అనుకుంటారు టేస్ట్ చాలా బాగుంది అని. ఇకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching అండి.